ఆశ్చర్యం కలిగించే విషయాలు. ఈ ప్రభుత్వం అయితే అసలు E-క్రాప్ అనేది కూడా, E-క్రాప్ అనే ప్రక్రియ కూడా పూర్తిగా ఎగనామం పెట్టేసింది. E-క్రాప్ అనేది ఎగనామం పెట్టింది. అసలు E-క్రాప్ అనేది ఎందుకు చేయాలి, E-క్రాప్ అనేది ఎందుకు ఇంత అవసరము అనేది ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో ప్రతి రైతుకు అదొక శ్రీరామ రక్షగా నిలబడుతుంది.
అవును.
అలాంటిది E-క్రాప్ అనేది తెరమరుగైపోయింది. పంట పొలంలో రైతన్నను నిలబెట్టించి, పంట పొలంలో ఆ రైతన్నను జియో ట్యాగింగ్ చేసి ఆయన ఫోటోగ్రాఫ్ తీసి దాన్ని E-క్రాప్ అనే అనే పరిస్థితి గతంలో ఉంటే ఈరోజు E-క్రాప్ నిర్ నిర్వచనం మార్చినారు. ఈరోజు అది E-క్రాప్ అంటే ఏం తెలుసా? చేశామంటే చేశాం. తెలుగుదేశం వాళ్ళకైతే ఏకంగా ఉన్న భూమి కన్నా వాళ్ళు వేసిన పంట ఎక్కువ వేసినారు. ఇది బాపట్లలో ఒక చిన్న ఎగ్జాంపుల్. పర్చూరులో నూట పన్నెండు శాతం, జే పంగలూరులో నూట పద్నాలుగు శాతం, బల్లికరువులో నూట పదహైదు శాతం. బాపట్ల జిల్లాలో చిన్న ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నా. వాట వేటపాలెంలో నూట పదిహేడు శాతం, చీరాలలో నూట ఇరవై ఏడు నూట ఇరవై రెండు శాతం, చిన్నగంజాంలో నూట నూట ఇరవై ఎనిమిది శాతం. అంటే ఉన్న భూమి కన్నా agricultural crops sown in the in the భూమి నూట ఇరవై భూమి ఉండేది వంద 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 శాతం అయితే నువ్వు నూట ఇరవై ఎనిమిది శాతము చూపిస్తూ ఉండవు. అంటే ఏ స్థాయిలో నువ్వు E-క్రాప్ అనేది నీరు గార్చావు అని చెప్పడానికి ఇదొక నిదర్శనం. ఈ ప్రభుత్వం పూర్తిగా రైతులను పూర్తిగా గాలికి వదిలేసిన పరిస్థితులు. ఇంత.